నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. లక్షలాది మంది ప్రాణాలకు ఆధారం కృష్ణమ్మ ఇప్పుడు ముచ్చు ప్రవాహంగా మారిపోతోంది. ఇబ్రహీంపట్నం VTPS నుండి నిరంతరం బయటపడుతున్న బూడిద విషపూరిత నీరు నేరుగా కృష్ణానదిలో కలుస్తోంది. ప్రజల దాహార్తిని తీర్చే పవిత్ర జలాలు ఇప్పుడు విష జలాలుగా మారిపోతున్నాయి. ఈ కలుషిత జలాల వల్ల నదిలోని చేపలు, జలచరాలు అంతరించిపోతున్నాయి. రైతుల పంటలే కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా శాశ్వత ముప్పులో పడబోతోంది. గాలిలో ఎగిరిపోతున్న బూడిద ధూళి ప్రతి ఊపిరితిత్తులోనూ ప్రాణాంతక వ్యాధులను నింపుతోంది. ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సరు, చర్మ సమస్యలు ఇప్పటికే ప్రజల తలుపులు తడుతున్నాయి. కానీ ఈ దారుణ స్థితిని చూస్తూ అధికారులు మాత్రం నిర్లక్ష్యంతో కూర్చున్నారు. ప్రజలు ఆందోళనలు, రోడ్డెక్కిన పోరాటాలు అన్ని పైళ్లలో కూరుకుపోతున్నాయి. రాజకీయ నాయకులు మాత్రం ద్వంద్వ వైఖరితో నటిస్తున్నారు. ప్రజల ముందు వాగ్దానాలు, వెనుక నిశ్శబ్దం. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే కొంతమంది నాయకులు ఏమీ తెలియనట్టు నటిస్తున్నారు. ఏది ఏమైపోయినా మనకెందుకు అనే నిర్లక్ష్య ధోరణిలో వ్యవహరిస్తున్నారు. ప్రజల్లో కూడా చైతన్యం తగ్గిపోవడంతో ఈ అన్యాయం నిరంతరం కొనసాగుతోంది. ఇలా సాగితే కృష్ణమ్మ మీద ఆధారపడి జీవించే ప్రతి మనిషి, ప్రతి కుటుంబం, ప్రతి రైతు నెమ్మదిగా మరణపు గుంతలోకి జారుకోవలసిందే. కృష్ణమ్మలో ప్రవహిస్తున్నది నీరు కాదు, విష ప్రవాహం. ప్రజల ప్రాణాలను కాపాడే బాధ్యత ఎవరిది? అధికారుల నిర్లక్ష్యానికి, రాజకీయ నాయకుల ద్వంద్వ నాటకానికి ఎప్పుడు ముగింపు? ఎన్నాళ్ళు, ఎన్నేళ్లు ఈ మృత్యు ప్రవాహాన్ని సహించేది?
నేను ఈ కాలాలమ్మ పడి ఇంట్లో కొనుక్కున్నా ఎవరో ఒకరిని చూడరు నాయన.
ఇప్పుడు ఆపారా? ఇప్పుడు ఆపారా?
ఇక్కడికి వచ్చి ధర్మంలో ఈ ప్రాంత ప్రజలు నేను పట్టించుకోవట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేస్తున్నారు.
ఆయన కౌన్సిలర్, ఈయన కౌన్సిలర్, వీరు అందరూ కూడా ముఖ్యులు సార్.
కాదండి, మీ అందరి ఫేసులు నాకు ఐడియా ఉంది, ఓకేనా?
మీకు తెలుసు. అదే తెలియజేస్తున్నాం.
సరే సరే. సో ఇప్పుడు ఏంటి, అది రిపేర్ అయ్యిందా లేదా?
రిపేర్ లేదైనా సార్ డైరెక్ట్ వదిలేయటమే. డ్రైనేజీ వాటర్ రిపేర్ లేదు, ల్యాండ్ లేదు, తొక్క లేదు అసలు.
నాకు అది కాదు, మీకు వేరే ఉంది.
మీరు చెప్పినప్పుడు ఈటీసీ ఎక్కడ ఉందండి?
ఇదేమో మా స్లమ్ ఏరియాలోకి వస్తే
సార్, మీకు క్లియర్గా డ్రైనేజీ తెలియాలంటే రోడ్డు మీద పూర్తిగా డ్రైనేజీ పూర్తిగా కనపడి సార్. ఒక్కసారి చూడండి సార్. కొంచెం యాజమాన్యం దగ్గర చూపిస్తాను రండి సార్. ఆ డ్రైనేజీ వాటర్, ఆ వాటర్ చూస్తే మీరే కచ్చి ఏంది ఇంత దరిద్రంగా ఉన్నా అంటారు. కాదు సార్, ఇక్కడ కాదు సార్, మీకు ఇక్కడ కొద్దిగా బూడిద కలవడం వల్ల మీకు ఆ క్లారిటీ కనపడట్లేదు. మీకు అటు చూపెడతాను రండి సార్. అసలు ఎంత దరిద్రంగా ఉందో ఈటీపీఎస్ వాళ్ళు.